వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి నుంచి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి గెలుపు ఖాయమన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించేందుకు కార్యకర్తలు కృషి చేయాలని మంత్రి పెద్దిరెడ్డి పిలుపునిచ్చారు.
అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగానే కనపడతారు, కానీ అధికారం లేనప్పుడు మనకి ఎవరు మనకు అండగా నిలుస్తారనేది మనకు తెలుస్తుంది. ఆ విధంగా కాకుండా మనం అధికారంలో ఉన్నాం, రేపు కూడా అధికారంలోకి రాబోతూ ఉన్నాం. అందరూ కూడా అందరూ కూడా కలిసి పనిచేసి, ఇందాక రాఘవేంద్ర రెడ్డి చెప్పాడు, ఒక మంచి మాట చెప్పాడు, మాట్లాడే తీరు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందేమో కానీ మనిషి మంచోడు అని చెప్పి. నాకు కూడా అదే ఆలోచన. అందుచేత మనం కూడా అర్థం చేసుకుంటే ఒక మూడు నెలల్లో శాసనసభ.
ప్రజావేదిక విధ్వంసంతో